Welcome to Nagaraju Pallavi vlogs. ఈరోజు వచ్చేసి egg dosa ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తా. ఇది చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. దీంట్లో ఏమేమి వేసామో చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. ఫస్ట్ అయితే దోశల పిండి అయితే తీసుకున్నాము. దోశల పిండి ఇంట్లోనే రెడీ చేసుకున్నదండి. తర్వాత పొయ్యి వెలిగించి పొయ్యి మీద అయితే పెనం అయితే పెట్టుకున్నాం. పెనం కొంచెం హీటెక్కిన తర్వాత ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీటెక్కిన తర్వాత మనం ఇంట్లో అయినా తీసుకోవచ్చు, లేకపోతే బయట కూడా దోశల పిండి అన్నది అయితే అమ్ముతున్నారు. దోశల పిండి ఎలా నానబెట్టుకోవాలంటే ఒక గ్లాసు పప్పుకి 2 గ్లాసులు బియ్యం అయితే నానబెట్టుకోవాలి. అవి రేషన్ బియ్యం అయినా పర్లేదు, ఇంట్లో వాడే బియ్యం అయినా పర్లేదు. చూసారు కదా, దోశలకి ఇలా అయితే ఉండాలి పిండి పలసగా కొంచెం. ఇలా 2 స్పూన్ల పిండి అయితే వేసుకుని దాన్ని అయితే పలసగా అట్టు వచ్చేలా పలసగా అయితే ఇలాగైతే చేయాలి. పలసగాని దరసరిగా వేసుకుంటే అట్టు వేసుకోవడానికి బాగోదండి. ఇలా పలసగా అయితే చేసుకోవాలి. దరసరిగా వస్తే egg dosa అన్నది బాగోదు, దరసరిగా వస్తే egg dosa అన్నది బాగోదు. పలసగా అయితే ఉండాలి. ఇలా పలసగా వేసుకున్న తర్వాత కొంచెం తర్వాత దీని చుట్టూరు ఆయిల్ అన్నది అయితే అప్లై చేసుకోవాలి. ఆయిల్ వేసిన తర్వాత కొంచెం అట్టుని కొంచెం కాలనివ్వాలండి. ఇలాగా పిండి కింద ఉన్నప్పుడే ఎగ్ అయితే వేసుకోకూడదు. కొంచెం కాలిన తర్వాత ఎగ్ పగలగొట్టుకుని ఎగ్ అయితే వేయాలి. ఎగ్ కూడా దోశ అంతా అంటుకుండేలాగా కలపాలి. ఎక్కడ పిండి లేకుండా, పిండి మొత్తం లేకుండా మొత్తం ఎగ్నంతా కూడా అప్లై చేసుకోవాలి దోశ మొత్తానికి. దోశలో ఫస్ట్ గ్లాసులోకి అయితే తీసుకోక్కర్లేదు. ఎగ్ని మామూలుగా ఇలా అయితే అప్లై చేసుకుంటే సరిపోద్ది. దోశ మీద పగలగొట్టుకుంటే చాలు. ఇలాగ మొత్తం అప్లై చేసేసుకోవాలి, ఎక్కడ పిండి లేకుండా ఉండేలాగా. ఇలా మొత్తం అప్లై చేసుకున్న తర్వాత దీంట్లోకి అయితే కారపొడి ఉంటుంది కదండి, కారపొడి అయితే వేసుకోవాలి. మనకి కారపొడి లేకపోతే ఉప్పు కారం అయితే వేసుకోవచ్చు, లేదంటే మసాలా కూడా వేసుకోవచ్చు. గరం మసాలా అవి ఉంటాయి కదా, అవి కూడా వాడచ్చు. నేను ఇక్కడైతే కారపొడి అయితే యూజ్ చేశాను. కారపొడి అయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూసారు కదా, కారపొడి మొత్తం వేసుకున్న తర్వాత దీంట్లోకి కారం కూడా వేసుకున్నా. కారం అయితే చాలా బాగుంటుందండి. కొంచెం కారం కారంగా, దీంట్లోకి చట్నీ కూడా అవసరం ఉండదు, ఇలా ఉత్తిదే తినేవచ్చు. తర్వాత సాల్ట్ అయితే వేసుకున్నాను. సాల్ట్ కరిగిపోద్ది, ఇలా వేసుకుంటే సరిపోద్ది. మొత్తం అంతా జల్లితే సాల్ట్ అన్నది అట్టు కాలేటప్పటికి సాల్ట్ కూడా కరిగిపోద్ది. తర్వాత ఇలా అయితే ఉన్న తర్వాత కొంచెం వేగిన తర్వాత ఇది మొత్తం కొంచెం అయితే కాలాలి. కాలిన తర్వాత దీంట్లో కావాల్సిన కారపొడి తీసుకున్నాను. కారం, సాల్ట్, కొత్తిమీర. కొత్తిమీర ఇలా పైన అయితే జల్లుకుని చూసారు కదా, ఇలా అయితే కొత్తిమీర జల్లుకోవాలి. కొత్తిమీర ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు, స్కిప్ చేసేవచ్చు. కొత్తిమీర లేకపోయినా పర్లేదు. దీంట్లోకి అయితే చట్నీ అన్నది అస్సలు అవసరం లేదండి, ఇలా ఉత్తిదైనా తినేయచ్చు. చూసారు కదా దోశ ఎంత బాగా వచ్చిందో. మీరు కూడా ఎలా ట్రై చేసి ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్స్లో పెట్టండి. అండ్ అలాగే మా ఛానల్ని ఇప్పటివరకు ఎవరైనా ఫాలో చేసుకోకుండా ఉంటే మా ఛానల్ని ఫాలో చేసుకోండి. అండ్ అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇలా కొంచెం కాలిన తర్వాత తిప్పుకోవాలి. ఇలా తిప్పిన తర్వాత పైన కూడా కాలుతుందండి. ఇలాగా చేసుకుంటే egg dosa అన్నది చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఇలాగైతే ట్రై చేయండి. egg dosa అయితే రెడీ అయితే అయిపోయింది. చూసారు కదా, మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్స్లో పెట్టండి. Thank you for watching.